Hello viewers, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి ఏంటంటే క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ అండి. ఇది సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకుందాం ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. ఇది మన హెల్త్కి కూడా చాలా మంచిదండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ క్యాలీఫ్లవర్ వల్ల. దీన్ని రైస్లో కానీ చపాతీలో కానీ దేంట్లో కన్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది మనకు. రైస్లో కానీ చపాతీలో కానీ బాగుంటుందండి కర్రీ. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. క్యాలీఫ్లవర్ మసాలా కర్రీకి కావాల్సిన వచ్చి క్యాలీఫ్లవర్ అండి. దీన్ని మనము కావాల్సిన సైజులో కట్ చేసుకొని హాట్ వాటర్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ అండ్ టమోటా అండి. ప్రతి ఒక్క కర్రీలో కూడా ఆనియన్ అండ్ టమోటా అనేది కంపల్సరీ కదండి. ఇవి రెండు లేకుండా ఏ కర్రీ కూడా చేయలేం కదా. అందుకనేసి ఫస్ట్ మన కర్రీ కావాల్సినట్టు ఆనియన్ అండ్ టమోటాని నీట్గా కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలండి. ఆనియన్ అండ్ టమోటాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆనియన్ అనేది మనం కట్ చేసే విధానం బట్టి దాని కర్రీ టేస్ట్ కూడా ఉంటుందండి. ఒక్కొక్కలా కట్ చేయడం వల్ల ఒక్కో టేస్ట్ అనేది వస్తుంది కర్రీకి. నెక్స్ట్ వచ్చి మనం కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అది దాంట్లో కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు అనేటివి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే అందులో వేసుకోవాలి. ఆనియన్ అనేది వేసుకొని ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. రెడ్డిష్గా వచ్చేంత వరకు కూడా ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొంతమంది జస్ట్ మగ్గితే సరిపోతుంది ఆనియన్ అనుకున్నట్టు చేసుకుంటారు, కొంతమంది బాగా ఫ్రై చేసుకుంటారు. అది మన ఇష్టం అండి, మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక tea spoon ginger garlic paste వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. చూసారు కదండి, ఆనియన్ అనేది బాగా ఫ్రైగా వస్తుంది, కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. అలాగే మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయిపోయింది.
నెక్స్ట్ వచ్చేసి అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాని యాడ్ చేసుకోవాలి. టమోటా కూడాను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలండి. దీన్ని ఇలాగైనా వేసుకోవచ్చు, లేదంటే టమోటా ప్యూరీ లాగా చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా కూడా కర్రీ టేస్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుంది. అందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల టమోటా అనేది త్వరగా మగ్గుతుంది. చూసారు కదండి టమోటా ఎలా ఫ్రైగా వస్తుందోను. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ కర్రీని చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ కర్రీ అనేది సింపుల్గా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు ఈ కర్రీకి అయితేను. ప్రాసెస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాకపోతే మనం క్యాలీఫ్లవర్ చేసుకునేటప్పుడు కొన్ని క్యాలీఫ్లవర్స్ అయితే చిన్న చిన్న గ్రీన్ కలర్ పురుగులు అయితే ఉంటాయండి. అవి చూసుకొని వాటిని నీట్గా క్లీన్ చేసుకొని యూస్ చేసుకోవాలి. అప్పుడు క్యాలీఫ్లవర్ అనేది చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. దానికోసమే అండి స్టార్టింగ్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ హాట్ వాటర్లో హీట్ చేసుకోవాలని చెప్పాను కదా, అందుకోసమే. క్యాలీఫ్లవర్లో ఏమన్నా ఉన్నా కూడా మొత్తం పోతాయి మనం హీట్ చేసుకోవడం వల్ల. నెక్స్ట్ మన టమాటా కూడాను బాగా మగ్గిపోయింది. చూడండి ఎంత బాగా మగ్గిందో. టమాటా బాగా మగ్గిన తర్వాత అందులో కొంచెం పసుపు, ధనియా పౌడర్ అండ్ కొంచెం గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను రెడ్ చిల్లీ పౌడర్ని లాస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. లాస్ట్లో యాడ్ చేయడం వల్ల కర్రీ మంచి కలర్ అయితే వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదండి, ఆల్మోస్ట్ అంతా బాగా మిక్స్ అయిపోయింది. నెక్స్ట్ మనం ముందుగా హీట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ కూడా అందులో వేసుకునేస్తున్నాం. వాటర్ అనేది ఏం పడకుండా జస్ట్ క్యాలీఫ్లవర్ మాత్రమే ఇందులో యాడ్ చేసుకుంటున్నామండి మనము. చూసారు కదా క్యాలీఫ్లవర్ అనేది ఎంత బాగా హాట్ వాటర్లో వేయడం వల్ల ఎంత అసలు ఎంత వైట్గా కనిపిస్తుందో కదా, చాలా ఫ్రెష్గా కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ క్యాలీఫ్లవర్ అంతా వేసుకున్నాక దాన్ని బాగా మసాలాలన్నీ పట్టేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, మసాలాలన్నీ కూడా క్యాలీఫ్లవర్కి ఎలా పట్టేలాగా మిక్స్ చేసుకుంటున్నాము. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల క్యాలీఫ్లవర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం అలానే సిమ్లో పెట్టి మూత పెడితే ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గుతుందండి క్యాలీఫ్లవర్ అనేది. నెక్స్ట్ ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనం స్టార్టింగ్ అయితే సాల్ట్ వేసుకున్నాం కదా టమోటాలు మగ్గడానికి. నెక్స్ట్ మనం కర్రీకి సరిపోయే సాల్ట్ కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటాం ఇందులో నేను. నెక్స్ట్ అలాగే మన కర్రీకి గ్రేవీకి కావాల్సిన వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేశాను ఇందులో. చూసారు కదండి, ఈ వాటర్తోనే మిగతా క్యాలీఫ్లవర్ కూడా బాగా మగ్గుతుంది అండ్ కర్రీ కూడా చాలా టేస్ట్గా చిక్కగా కూడా వస్తుంది. మనం మూత పెట్టి ఇలా వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ కానీ పక్కన పెట్టేసామంటే కర్రీ అనేది బాగా యమ్మీగా టేస్టీగా వస్తుంది. ఇది కొంచెం బాగా ఉడికిన తర్వాత నేను రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నానని ఆల్రెడీ చెప్పాను కదా, లాస్ట్లో యాడ్ చేస్తాననేసి. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ మీ స్పైస్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసిన తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. అందులోనే కొంచెం గరం మసాలా కూడాను బాగా మిక్స్ చేసుకోవాలి. కింద నుంచి పై వరకు మొత్తం కూడా కలుపుకోవాలి. టేస్ట్ అనేది కర్రీ మొత్తానికి బాగా పట్టేటట్లు. చూసారు కదండి, ఆల్మోస్ట్ క్యాలీఫ్లవర్ కూడా బాగా ఉడికిపోయింది. మన గ్రేవీకి తగ్గట్టు, మన గ్రేవీ ఎక్కువ కావాల్సి ఉంటే కొంచెం గ్రేవీగా ఉండగానే ఆఫ్ చేసుకోవచ్చు. లేదు మనకు మరీ థిక్గా కావాలంటే అలా కూడా ఆఫ్ చేసుకోవచ్చు, చూసుకొని మన టేస్ట్కి తగ్గట్టు. చూసారు కదా క్యాలీఫ్లవర్ ఎంత బాగా ఉడికిందో. ఫైనల్లీ మన yummy yummy tasty cauliflower curry అయితే రెడీ అయిపోయింది. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో, డెలీషియస్గా చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నట్టు వస్తుంది కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ.